Pindi deepalu పగుళ్ళు రాకుండా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముఖ్యంగా సప్త శనివార వ్రతాలకు చేస్తూ ఉంటారు కదండి, ధనుర్మాసంలో ఎక్కువగా చేస్తూ ఉంటారు. దీనికోసం ముందుగా కావలసినంత బియ్యం పిండిని తీసుకుని అందులో కొద్దిగా నెయ్యి, బెల్లం కలిపిన పచ్చి పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మ్యాష్ చేసుకుంటూ మెత్తని ముద్దలా కలుపుకోవాలి. ఎక్కువ పాలు ఒకేసారి వేసేయకండి, కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోండి. తర్వాత కొద్దిగా నెయ్యి అప్లై చేసి ఒక గంట సేపు గానీ అరగంట గానీ పక్కన పెట్టేయండి. పాలు ఎక్కువగా వేస్తే ప్రమిద నిలబడదు, లేదంటే మధ్యలో కొద్దిగా బియ్యం పిండిని యాడ్ చేసుకోండి.
కాసేపు
కాసేపు అయ్యాక మరొకసారి ఈ విధంగా కలుపుకొని పగులు లేకుండా ఈ విధంగా బాల్స్ లా చేసుకోండి. చిన్న సైజ్ టీ గ్లాస్ ని గానీ బౌల్ ని గానీ తీసుకుని అందులో కొద్దిగా బియ్యం పిండిని చల్లి మీకు కావలసిన లోతు వరకు చపాతీ కర్రతో గానీ ఈ విధంగా బాటిల్ క్యాప్ తో గానీ దేంతోనైనా షేప్ చేసుకుని దీన్ని ఇలా బౌర్లు ఇస్తే చక్కగా షేప్ వచ్చేస్తుంది. చేత్తోనైనా చేసుకోవచ్చు, ఈ విధంగా చేస్తే మంచి షేప్ వస్తుందని మాత్రం. గంధం కుంకుమతో Govinda namalu బొట్లు కూడా పెట్టుకోవచ్చు. వీటిని తడి బియ్యం పిండితోనైనా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే పూజ అయిపోయిన తర్వాత ఆవుకు వీటిని తినిపించవచ్చు. పూజలు చేసే మీ ఫ్రెండ్స్ కి రీల్ షేర్ చేయండి, మీకు కూడా ఎప్పుడైనా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ రీల్ లైక్ చేసి సేవ్ చేసుకుని పెట్టుకోండి.